Hi viewers, welcome to Vaktha Creations. Chicken అంటే పెద్దవారి నుంచి చిన్నపిల్లల వరకు అందరికీ చాలా ఇష్టం. సండే వచ్చింది అంటే ప్రతి ఇంట్లో చికెన్ పక్కా ఉండాలి. అలాంటి చికెన్ లవర్స్ కోసం ఈ వెరైటీ కర్రీ మీకోసం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. అవి మగ్గుతూ ఉండగా పక్కన కుక్కర్లో బోన్లెస్ చికెన్ తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దానిలో ఒక కప్ వాటర్ యాడ్ చేసుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ అనేది త్రీ విజిల్స్ వరకు సరిపోతుంది. అలా కుక్ అయిన చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం చికెన్ ఎప్పుడు కర్రీ లేదా ఫ్రైగానే ట్రై చేసాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ పిల్లలకి అండ్ పెద్దవారికి కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకేలా తినాలి అంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా మగ్గాక దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా పౌడర్స్ అన్నీ వేసి కొంచెం సేపు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కుక్ చేసుకుని పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఎంత బాగా కుక్ అయితే చికెన్ అనేది అంత టేస్ట్ వస్తుంది. అలాగే ముందుగా మనం చికెన్ కుక్ చేసుకున్నప్పుడు మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ అనేది చాలాసేపు ఫ్రై అవ్వాలి. ఇలా అయ్యాక చికెన్ గరం మసాలా పౌడర్, కసూరి మేతి, కొత్తిమీర వేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యాక వేడివేడిగా ఉండే చికెన్ పొరుటు రెడీ. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒక కొత్త వెరైటీ అని పిల్లలు అనుకుంటారు, బట్ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ టేస్ట్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Okay, thank you, bye bye.